శ్రీరాములు గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మన మును- మాజీ మునుగోడు మునుగోడు మాజీ శాసనసభ్యులు Ujjini Yadagiri Rao గారికి, అదేవిధంగా జిల్లా సహాయ కార్యదర్శి యానాల దామోదర్ రెడ్డి గారికి, సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్రీనివాస్ గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులు పచ్చనగోరి గాలయ్య గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కామ్రేడ్స్ అందరికీ.
జోహర్లు అమర వీరులకు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జయప్రదం చేయండి చౌటుప్పల్ మండల ఏడవ మహాసభలను. సిపిఐ జిందాబాద్, జిందాబాద్, భారత కమ్యూనిస్టు పార్టీ. ఓ అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్. ఓ అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణము ఎరుపైంది. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణము ఎరుపైంది. రెపరెపలను వీక్షిస్తుంటే ఆ ఆ రక్తం ఉప్పొంగింది. అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. నీలో ఉన్నది బుద్ధి, శ్రమజీవుల నవీన శక్తి నీలో.
మెయిన్ రోడ్లో వచ్చినావు కదా, బస్ స్టాండ్ దాటంగానే వడ్ల మార్కెట్ కాడ సర్వీస్ రోడ్లకు రండి.
వాళ్ళ వాళ్ళంతా పోయినాక దిగు.
సర్వీస్ రోడ్లకు రాగానే మీకు లెఫ్ట్ సైడ్లో అవుతుంది జెండాలు అవుతాయి, మెయిన్ రోడ్డుకి ఎక్కువ జెండాలు, దాని ఆపోజిట్ విఆర్కే కన్వెన్షన్ హాల్ అని
ఎయ్యి రాకాసు ఎయ్యి.
అటు సైడ్ రోడ్ సైడే అంతే అంతే మార్కెట్ కాడ సర్వీస్ రోడ్డు రండి. ఎటు పోయారు మీరు ఇప్పుడు? సర్వీస్ ఆ సర్వీస్ రోడ్లో పోయిరా? ఆ సర్వీస్ రోడ్ల కాకుండా ఇటు రావాలి, బస్ స్టాండ్కి వెళ్ళి హైదరాబాద్ పోయే రోడ్డుకే మార్కెట్ కాడికి వచ్చాక సర్వీస్ రోడ్డు దిగి పైకి పండి అన్న స్టార్ట్ అయింది పైకి మీరే ప్రారంభం చేయాలి. రండి
నీ ఫోన్ నెంబర్ లేదురా. ఆయన అవపడుతున్నాడు కదా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రానా. ఇటు ఇద్దరు అటు ఇద్దరు ఉండు.
ఇక్కడిద్దరు అక్కడిద్దరు నువ్వు ఏ వెనక ముంగలు గురుకులాడతారు.
పైకి రండి.
పరుల సేవకు ఎంత పాటు పడని బతుకు ఫలము లేదని మీరు తలచి తీరయ్యా.
భోగాలు భాగ్యాలు కొందరికే ఎందుకు, అందరికీ ఆ బతుకు అందించమంటూ. ఆట పాటల యందు మేము తలతుమయ్యా, ఆట పాటల యందు మేము తలతుమయ్యా.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు.
ఇప్పుడు ఒక్కొక్కరు పూలు వేసుకుంటూ నివాళులు అర్పించుకుంటూ బయటికి రండి. రండి బయటికి. పూల పూలు ఇక్కడ ఉన్నాయి.
లో కూడా మనం అనేక ఆటుపోట్లకు గురైన, అనేక రకాల ఇబ్బందులు వచ్చినా తట్టుకొని ఇవాళ కూడా బలమైన పార్టీగా మనం నిలబడ్డాం. సరే, ఇవాళ ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక రాజకీయ పార్టీలు, ఎందుకంటే అధికారంలో మనం లేకపోయినా ఈనాటి కూడా ఒక శక్తివంతంగా మనం ఉండడం. కానీ అనేక రాజకీయ పార్టీలు అధికారం లేకపోతే ఆ పార్టీలు కాలగర్భంలో కలిసిపోయినాయి. మనం చూసాం ఒకనాడు, ఆనాడు జనతా పార్టీ కానీ, లేదా సంజయ్ విచార్ మంచి కానీ, కాంగ్రెస్ పార్టీ, అనేక పార్టీలు, అనేక జనసంఘ లాంటి పార్టీలు ఇలా కాలగర్భంలో కలిసిపోయినా కూడా ఇలా కమ్యూనిస్టు పార్టీ పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం నిలబడి దేశవ్యాప్తంగా మనం పోరాటాలు చేస్తాం. అధికారం లేకపోయినా ఈ వంద సంవత్సరాల కాలంలో నిలబడడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది శ్రామిక జనముల పార్టీ, కష్టజీవుల పార్టీ కనుక ఇవాళ కూడా పేదవాళ్ళు ఎర్రజెండా పార్టీని అంటిపెట్టుకొని మరి నిలబడుతున్నటువంటి జెండా. అందువల్ల ఈ దేశంలో కమ్యూనిజం అనేది, కమ్యూనిస్టు పార్టీ అనేది ఎన్నడూ కూడా చావులేదు. చాలా మంది అనుకోరు, ప్రపంచంలో సోవియట్ విచ్ఛిన్నం కాగానే అనేక దేశాలల్లో ఎర్రజెండా కమ్యూనిస్టు పార్టీల పేరు మార్చుకొని ఎర్రజెండా పార్టీని కూడా మార్చుకున్న నేపథ్యం ఉంది. కానీ భారతదేశంలో లక్షలాది మంది కార్మిక వర్గానికి, రైతాంగానికి నాయకత్వం వహిస్తూ ఇవాళ వంద సంవత్సరాల కాలాన్ని కూడా మనం పూర్తి చేసుకొని రేపు డిసెంబర్ ఇరవై ఆరున వందవ సంవత్సరం అయిపోయి నూట ఒక్క సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. ఈ వంద సంవత్సరాల సందర్భంగా నల్లగొండలో పెద్ద ఎత్తున మనం బహిరంగ సభ నిర్వహించుకున్నాం. నల్లగొండ నడిబొడ్డున ఒక ఇరవై వేల మందితోని మన ప్రారంభ సభ జరిగింది. దీనికి పెద్ద ఎత్తున మన పార్టీ ప్రజలు అనేక మంది కూడా ఆశ్చర్యం గురయ్యారు. ఇలా ఒక రాజకీయ పార్టీ పెట్టాలంటే, ఇలా ఒక రాజకీయ పార్టీ బహిరంగ సభ నిర్వహించాలి. అధ్యక్ష వర్గంగా వ్యవహరిస్తున్న కామ్రేడ్ శంకరు, అదేవిధంగా కామ్రేడ్ సోదరి కౌశల్య, మరి మహాసభకు పాల్గొంటున్న సిపిఐ భువనగిరి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ Goda Sriramulu గారు, మరి మాజీ శాసనసభ్యులు Ujjini Yadagiri Rao గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ దామోదర్ రెడ్డి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ పచ్చనమణి గాలయ్య గారు, మరి మండల పార్టీ సంజీవ గారు, మరి కన్వీనర్గా పనిచేస్తున్న కామ్రేడ్ పుండూరు వెంకటేష్ గారు, మరి వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చినటువంటి శాఖ కార్యదర్శులు.